ఆర్థికంగా ఉన్న ప్రతి ఒక్కరూ తమ వంతుగా ఎంతో కొంత పేదవారికి సహాయ సహకారాలు అందించాలని వాసవి వనితా క్లబ్ సూర్యపేట అధ్యక్షురాలు పశుపతి జ్యోతి అన్నారు సూర్యపేట జిల్లా కేంద్రంలోని వాణిజ్య భవన్ సెంటర్ లోని పేద ప్రజల అడ్డా కూలీలకు వాసవి వనితా క్లబ్ సభ్యులు పారేపల్లి వెంకన్న జ్యోతిల కుమారుడు ఎన్ఆర్ఐ మహేష్ శ్రావణిల కుమారుడు శ్రీహాన్ రెండవ పుట్టినరోజు సందర్భంగా అన్న కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలోని పాల్గొన్న వారు మాట్లాడుతూ వాసవి వనిత క్లబ్ ఆధ్వర్యంలోని గత కొన్ని సంవత్సరాలుగా దాతల సహకారంతో ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు పెళ్లి రోజు వేడుకలు ఎంతో అట్టహాసంగా జరుపుకోవటం పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా తమ సేవలను అందించాలని తెలిపారు శ్రీహాన్ తల్లిదండ్రులు తన కుమారుడి పుట్టినరోజు పేద ప్రజల మధ్య జరుపుకుని సుమారుగా ఐదు వందల మందికి అన్నదానం నిర్వహించటం అభినందనీయమని కొనియాడారు ఈ కార్యక్రమంలోని వాసవి క్లబ్ సీనియర్ నాయకులు పశుపతి కృష్ణమూర్తి పారేపల్లి వెంకన్న జ్యోతి మహేష్ శ్రావణి శ్రీహాన్ పద్మ నీరజ తదితరులు పాల్గొన్నారు